ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్య అంశాలు. ప్రజాస్వామ్య దేశంలో అందరూ బాధ్యతగా ఓటు వేయాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్రంలోని మూడు శాసనమండలి స్థానాల ఎన్నికల ప్రక్రియ ఈరోజు ప్రశాంతంగా జరిగింది. యువత ఉన్నతమైన జీవన విధానం కోసం సేవా మార్గాన్ని ఎంచుకోవాలని పూర్వ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు సూచించారు. ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ సాయంత్రం నాలుగు గంటల సమయానికి అరవై మూడు పాయింట్ రెండు ఎనిమిది శాతం నమోదైంది. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో రథోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. వార్తల వివరాలు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ఈరోజు ప్రశాంతంగా జరిగింది. ఈ ఎన్నికల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉండవల్లి మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలోని పోలింగ్ కేంద్రంలో ఓటు వేశారు. అలాగే కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా తమ ఓటు హక్కులను వినియోగించుకున్నారు. ఈ ఎమ్మెల్సీ స్థానంలో మొత్తం ఇరవై ఐదు మంది అభ్యర్థులు పోటీలో నిలిచారు. ఓటు వేసిన అనంతరం ముఖ్యమంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ప్రజాస్వామ్య దేశంలో అందరూ బాధ్యతగా ఓటు వేయాల్సిన అవసరం ఉందన్నారు.
ఈరోజు కృష్ణా, గుంటూరు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి పాత జిల్లాల్లో గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి. ఉత్తరాంధ్రలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. నేను అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఓటు వేయడం అనేది మన బాధ్యత. ప్రతి ఒక్కరూ కూడా మీ ఓటు హక్కుని ఉపయోగించుకునే బాధ్యత నెరవేర్చాల్సిన అవసరం ఉంది. భారతదేశం ఒక పెద్ద ప్రజాస్వామ్యం. ఓటు అనేది ఒక పెద్ద ఆయుధం. అందరూ కూడా ఒక బాధ్యత కూడా. ఎప్పుడైతే ఓటేస్తామో అప్పుడు మనందరం కూడా ఒక చైతన్యవంతమైన ప్రజాస్వామ్యానికి నాంది పలుకుతాం. అది ప్రోగ్రెస్కి కానీ, వెల్ఫేర్కి కానీ, భారతదేశ ప్రతిష్టకు కానీ పనిచేస్తుంది.
రాష్ట్రంలోని మూడు శాసనమండలి స్థానాలకు గాను జరుగుతున్న పోలింగ్ ప్రక్రియను రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వివేక్ యాదవ్ స్వయంగా పరిశీలించారు. విజయవాడలోని పటమట, గుంటూరు జిల్లా తాడేపల్లిలోని పోలింగ్ కేంద్రాలకు వెళ్లి సిబ్బందితో మాట్లాడారు. పోలింగ్ జరుగుతున్న సరళిని అడిగి తెలుసుకున్నారు. అనంతరం రాష్ట్ర సచివాలయంలోని ఆయన కార్యాలయం నుంచి కంట్రోల్ రూమ్ ద్వారా ఉత్తరాంధ్రలో జరుగుతున్న పోలింగ్ ప్రక్రియపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. కాగా ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికకు, అలాగే ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాల పరిధిలో రెండు పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాలకు ఈరోజు ఎన్నికలు జరిగాయి. యువత ఉన్నతమైన జీవన విధానం కోసం సేవా మార్గాన్ని ఎంచుకోవాలని పూర్వ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు సూచించారు. ఈరోజు విశాఖలోని ఆధ్యాత్మిక సేవా సంస్థ గాయత్రి పరివార్ను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జీవితంలో కొంత భాగాన్ని విధిగా సమాజ సేవ కోసం కేటాయించాలని, సాయం అనేది మనసు మీద ఆధారపడి ఉంటుందే తప్ప స్థాయి మీద ఆధారపడి ఉండదనేది వివేకానందుని సందేశమని ఆయన పేర్కొన్నారు. విద్యార్థిగా ఉన్నప్పుడు కనీసం నెలలో నాలుగు రోజులు ఖచ్చితంగా సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం అలవాటుగా చేసుకున్నానని, క్రమశిక్షణతో కూడిన జీవన విధానంతో పాటు సేవా మార్గంలో నడవడం జీవితంలో తనను ఉన్నత స్థాయికి చేర్చిందని వెంకయ్యనాయుడు తెలిపారు. ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ సాయంత్రం నాలుగు గంటల సమయానికి అరవై మూడు పాయింట్ రెండు ఎనిమిది శాతం నమోదైందని ఉభయ గోదావరి జిల్లాల ఎన్నికల రిటర్నింగ్ అధికారి కె వెట్రిసెల్వి తెలిపారు. అల్లూరి సీతారామరాజు జిల్లా డెబ్బై రెండు పాయింట్ సున్నా మూడు శాతం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అరవై ఏడు పాయింట్ ఏడు నాలుగు శాతం, తూర్పుగోదావరి జిల్లా అరవై శాతం, ఏలూరు జిల్లా అరవై నాలుగు పాయింట్ మూడు ఏడు శాతం, కాకినాడ జిల్లా యాభై తొమ్మిది శాతం, పశ్చిమ గోదావరి జిల్లా అరవై ఐదు పాయింట్ సున్నా తొమ్మిది శాతం నమోదైందని వివరించారు. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికకు ఆరు జిల్లాల పరిధిలో నాలుగు గంటల సమయానికి తొంభై రెండు పాయింట్ మూడు తొమ్మిది శాతం ఓటింగ్ నమోదైంది. మొత్తం ఈ నియోజకవర్గంలో ఐదు వేల రెండు వందల ఇరవై మూడు మంది ఓటర్లు ఉండగా సాయంత్రం నాలుగు గంటల సమయానికి నాలుగు వేల తొమ్మిది వందల పన్నెండు మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. తిరుపతి జిల్లా శ్రీ కాళహస్తీశ్వర ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు రథోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఆలయంలోని అలంకార మండపంలో స్వర్ణాభరణాలతో సుందరంగా అలంకరించిన శ్రీ సోమస్కందమూర్తి సమేత శ్రీ జ్ఞాన ప్రసూనాంబికాదేవిని ఉత్సవంగా రథాల వద్దకు తీసుకువచ్చారు. వేద పండితుల మంత్రోచ్చారణలతో శాస్త్రోక్తంగా సంకల్ప పూజలు నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్లను వేరువేరు రథాలపై ఊరేగించారు. ఈ ఉత్సవాన్ని తిలకించేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ ఓ పథకం ద్వారా ఇల్లు లేని ప్రతి పేదవారు లబ్ధి పొందే విధంగా చర్యలు తీసుకుంటున్నామని అన్నమయ్య జిల్లా గృహ నిర్మాణ శాఖ ప్రాజెక్ట్ డైరెక్టర్ శివయ్య తెలిపారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ ఓ కింద ఇప్పటివరకు వెయ్యి ఐదు అప్లికేషన్లు ఆన్లైన్ చేసుకున్నారన్నారు. ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్న ప్రతి ఒక్కరికి కేంద్ర ప్రభుత్వం నుంచి లక్ష యాభై వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి లక్ష రూపాయలు ఆర్థిక సహాయంతో పాటు ఎస్సీ ఎస్టీలకు సప్లై నిధుల నుంచి మరో యాభై వేల రూపాయలు అందించడం జరుగుతుందన్నారు. మొదటి దశలో మంజూరైన ఇళ్ల నిర్మాణాలు వివిధ దశల్లో ఉన్నాయని, కేంద్రం నుంచి అందాల్సిన సాయం పూర్తిగా లబ్ధిదారుల అకౌంటుకు చేరిందని ఆయన తెలియజేస్తూ,
ఇప్పటి వరకు ఆన్లైన్లో వెయ్యిన్ని ఐదు అప్లికేషన్లు పిఎంఏవై ఎంఐఎస్ సైట్లో ఎంట్రీ చేయడం జరిగింది. ఇవే కాకుండా జిల్లా పరంగా ఎక్కడా కూడా అర్హత కలిగి ఒక్క ఇల్లు కూడా మిగిలిపోకూడదని ప్రభుత్వము స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. జిల్లాలో అర్హత కలిగిన ప్రతి లబ్ధిదారుడు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం దుగ్గేరు గ్రామంలో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏఎస్పీ అంకిత సురానా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మారుమూల గిరిజన గ్రామాలకు అండగా నిలిచేందుకు కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించామని తెలిపారు. ఈ శిబిరం ద్వారా సుమారు ఐదు వందల మందికి పైగా గిరిజన ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశామన్నారు. అనంతరం వృద్ధులకు, దివ్యాంగులకు, మహిళలకు దుప్పట్లు, నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ప్రకాశం జిల్లాలో ఇంటర్మీడియట్ పరీక్షలను సమర్థవంతంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా ఇంటర్ బోర్డు ప్రాంతీయ పర్యవేక్షణాధికారి సైమన్ విక్టర్ తెలిపారు. ఇంటర్ పరీక్షల నిర్వహణపై పాత్రికేయులతో ఆయన మాట్లాడుతూ జిల్లాలో అరవై ఏడు కేంద్రాల్లో ఇంటర్ పరీక్షలను నిర్వహిస్తున్నామన్నారు. మొత్తం నలభై రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులు పరీక్షలకు హాజరవుతున్నారని తెలిపారు. పరీక్షా కేంద్రాల్లో విద్యార్థులకు అవసరమైన అన్ని సౌకర్యాలను కల్పించామని, అన్ని శాఖల సమన్వయంతో ఏర్పాట్లు చేశామన్నారు. విద్యార్థులు తమ హాల్ టికెట్లను వాట్సాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చన్నారు. పరీక్షలు మార్చి ఒకటవ తేదీ నుంచి ఇరవై వరకు జరుగుతాయని తెలియజేశారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనార్థం వేసవిలో వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని టీటీడీ అదనపు కార్యనిర్వహణాధికారి సిహెచ్ వెంకయ్య చౌదరి అధికారులను ఆదేశించారు. తిరుమలలోని అన్నమయ్య భవనంలో ఈరోజు వేసవి సెలవుల యాత్రికుల రద్దీకి సంబంధించి చేయాల్సిన ఏర్పాట్లపై వివిధ శాఖల ఉన్నతాధికారులతో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వేసవిలో యాత్రికులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా విద్యుత్ సరఫరా నిరంతరాయంగా ఉండేలా చూడాలని ఆదేశించారు. యాత్రికుల అవసరాలను తీర్చడానికి తగినంత లడ్డూల బఫర్ స్టాక్ ఉంచాలని, ఓఆర్ఎస్ ప్యాకెట్లను తగినంత అందుబాటులో ఉంచాలని వైద్యాధికారులకు ఆదేశించారు. పదవ తరగతి పరీక్షలకు శ్రద్ధగా చదివి విద్యార్థులందరూ ఉత్తీర్ణత సాధించాలని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ పేర్కొన్నారు. పార్వతీపురం సాంఘిక సంక్షేమ బాలికల వసతి గృహాన్ని కలెక్టర్ ఈరోజు సందర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు పట్టుదలతో చదవాలని సూచించారు. విద్యార్థులు బాగా చదవాలంటే ఆరోగ్యంగా ఉండాలని, ఎనీమియా పరీక్షలు చేయించుకొని హెమోగ్లోబిన్ పదకొండు శాతం కంటే తక్కువ లేకుండా చూసుకోవాలన్నారు. ఏలూరు జిల్లా Treasuries and Accounts Services Association ఎన్నికలు మార్చి రెండవ తేదీన జరుగుతాయని అసోసియేషన్ ఉపాధ్యక్షులు డి కృష్ణంరాజు ఒక ప్రకటనలో తెలిపారు. ఎన్నికల అధికారిగా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు షేక్ హసీనా బేగం, సహాయ ఎన్నికల అధికారిగా షేక్ ఫయాజ్ అహ్మద్, ఎన్నికల పరిశీలకురాలుగా జె కరుణ వ్యవహరిస్తారని వెల్లడించారు. ఏలూరు జిల్లాలోని ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ విభాగానికి సంబంధించిన ఉద్యోగులు ఈ ఎన్నికల్లో పాల్గొనాలని కోరారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ప్రజాస్వామ్య దేశంలో అందరూ బాధ్యతగా ఓటు వేయాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్రంలోని మూడు శాసనమండలి స్థానాల ఎన్నికల ప్రక్రియ ఈరోజు ప్రశాంతంగా జరిగింది. యువత ఉన్నతమైన జీవన విధానం కోసం సేవా మార్గాన్ని ఎంచుకోవాలని పూర్వ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు సూచించారు. ఇంతటితో ప్రాంతీయ వార్తలు సమాప్తం. తిరిగి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.